Mytri Media news ఛానల్కు స్వాగతం. బీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాలుగా సాగితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిందలు, దందాలు, చందాలుగా సాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకుల పట్ల నిందలు, కాంట్రాక్టర్ల దగ్గర దందాలు, ఢిల్లీకి చందాలు ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నదని కేటీఆర్ అన్నారు.
కాంట్రాక్టర్లతో దందాలు, రాహుల్ గాంధీకి చందాలు, నిందలు, దందాలు, చందాలు. నీళ్లు నిధులు నియామకాలు లేదు, నిందలు, దందాలు, చందాలు. తెల్లారి లేస్తే ఎవరిని దోసుకోవాలా, ఎవరిని ఎట్లా బెదిరించాలా, ఎవరిని తోలు వలిచి పైసలు వసూలు చేయాలా, ఎట్లా ఢిల్లీకి డబ్బులు పంపాలా. రేవంత్ రెడ్డి గారు మాటల మనిషి అని మనకు ముందే తెలుసు. మాటలు బాగా చెప్తాడు. ఎలక్షన్ల ముందు చాలా చెప్పిండు మాటలు, మీకు యాదుకుండాల. మాటల మనిషి అనుకున్న ఆనాడు, కానీ మూటల మనిషి అని ఇప్పుడు తెలుస్తా ఉన్నది. అప్పుడు చంద్రబాబు నాయుడు మూటలు మోసిండు, యాదికుండాల మీకు. ఓ నల్ల బ్యాగులో దొరికిండు కదా, యాదుకుందా? ఇప్పుడు ఏమో ఢిల్లీకి మూటలు మోస్తున్నాడు. తేడా ఏమీ లేదు, మాటల మనిషి మూటల మనిషి అయిపోయినాడు.